అర్హులైన పేదలందరికీ జగనన్న ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి సర్వ హక్కులతో అందజేయడం జరిగిందని ముప్పై ఏడో డివిజన్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి ఆనం సంజీవరెడ్డి తెలిపారు. పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త విడదల రజని ఆదేశాలతో స్థానిక నూట పంతొమ్మిది, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఆరు సచివాలయ పరిధిలో ఉన్న జగనన్న ఇళ్ల రిజిస్ట్రేషన్ పత్రాలను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏరువ శరణ్ కుమార్ రెడ్డి, మృత్యుంజయ రెడ్డి, వైసీపీ కన్వీనర్లు, సచివాలయ సిబ్బంది మరియు వాలంటీర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చారమ్మా.
మళ్ళీ వెళ్ళిపోతే
అమ్మో వాళ్ళు వెళ్తున్నట్టున్నారు చూడండి.
అమ్మా వెళ్ళకండి.
ఈ రోజు అమ్మేశారు కదా మీరు స్టార్టింగ్ రోజు. సరే రమ్మంటావా? వస్తుందా?
దుర్గా గారు రండి.
ఏం పేరు?
వీరలక్ష్మి ఎవరు?
ఏందమ్మా బాగుందా?
నెక్స్ట్ పేరు పిలువమ్మా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం బయట చూడండి.
తెలుసా మన కన్వీనర్?
అవునా సార్? చూసాను చూసాను చూసాను.
చేసింది అది పని చేయడం అంటే భాషలాగా గంట రెండు
అమ్మా కొంచెం పక్కతే అమ్మా.
వేడి ఆయన భాష
అమ్మాయి మామూలుగా తెంగించుకున్నాడు అమ్మాయి
కూర్చో, నువ్వు కూడా పర్లేదు,
పెట్టుంది పెట్టుంది అమ్మాయి.
రా దగ్గర.
మా అమ్మ పెద్దమ్మ కొంచెం ఇటు చూడరా. అన్న కారు తీసుకున్నా అన్న, ఆల్టో కారు,
రైట్, నెక్స్ట్ కానీ
ఆల్టో తీసుకున్నా అన్న.
మనకెంతో శుభోదయం అనుకోవాలండి. ఎందుకంటే ముప్పై ఏడవ డివిజన్లో ఎంతో ఖరీదైన మనుషులు ఉంటారు, ఎంతో ధనవంతులు ఉండే వార్డుగా చెప్పుకుంటారు. కానీ అట్లాంటి చోట కూడా పేదవాళ్ళు ఉండారని చెప్పేసి గుర్తించింది గవర్నమెంట్. ప్రతి వీధి వీధిలోనూ ప్రతి వాలంటీర్లోనూ జల్లెడ పట్టగా ఎంతోమంది దీంట్లో కనీసం ఈ ముప్పై ఏడవ వార్డులో ఐదు వందల యాభై దాకా పట్టాలు ఇవ్వడం జరుగుతుందండి. ఐదు వందల యాభై మంది ఉండారా అని చెప్పేసి మేమే ఆశ్చర్యపోయాం. ఐదు వందల యాభై మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ ఐదు వందల యాభై మందికి జీవితకాలం రుణం జగనన్నకి రుణపడి ఉంటామని చెప్పేసి వీళ్ళందరూ పబ్లిక్ కూడా గట్టిగా బలంగా చెప్తున్నారు. ఎందుకంటే మేము ఇన్ని రోజులు అద్దెలు కట్టుకొని ఉండి ఎంతో బాధపడతా ఉన్నాము. అట్లాంటిది ఈనాడు మేము ఒక సొంత ఇంటి కళ నెరవేరడం అనేది మాకు జీవితంలో ఇక ఇంతకంటే మేము ఆనందపడేది ఏదీ లేదండి. మా జీవితకాలం మా జగనన్నకు మేము తోడుగా నిలబడి ఉంటాం. జగనన్నను సీఎంగా మళ్ళా చేసే బాధ్యతకి మేము భుజం వేసుకొని భుజం మీద వేసుకొని చేస్తామని చెప్పేసి వీళ్ళందరూ గర్వంగా చెప్పుకోవడం జరిగింది. ఒక ఆడవాళ్ళలో వాళ్ళంతట వాళ్ళగా ఇలా చెప్పుకోవడం కూడా నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. అట్లానే ఈ ముప్పై ఏడో వార్డులో కొన్ని ప్రతి ఒక్కరికి కూడా మేమందరికీ కూడా కనుక్కొని ఎవరైతే ఎలిజిబిలిటీ పర్సన్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ పట్టాలు రప్పించడం జరిగింది. ఆ పట్టాలు తీసుకోవడం వాళ్ళందరూ ఆనందంతో మా ఆఫీస్ కాడికి వచ్చి, ఈ ముప్పై ఏడో వార్డు ఆఫీస్ ఇన్ఛార్జి నేను ఆనం సంజయ్ రెడ్డి అండి, ఆఫీస్కి వచ్చి అందరూ కూడా పట్టాలు తీసుకెళ్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరినీ కూడా జగనన్నని మళ్ళా సీఎంగా కోరుకోవాలనితో పాటు మా అభిమానాన్ని మా ప్రేమను కూడా పంచిస్తామని చెప్పేసి అట్లానే మీ అందరూ ఆశీస్సులతో జగనన్న మళ్ళీ సీఎం కావాలని కోరుకుంటున్నాం. అట్లానే మా ఈ ముప్పై ఏడవ వార్డుకి పశ్చిమ నియోజకవర్గం అయినటువంటి విడదల రజనీ గారు ఒక సమన్వయకర్తగా ఉన్నారు. ఆ మేడం గారి ఆదేశానుసారం ఆమె రాలేని పక్షంలో